పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలోని కదంబాపూర్ గ్రామంలో స్వచ్ఛ శుక్రవార కార్యక్రమం నిర్వహించారు రైతు మాజీ సమన్వయ సమితి అధ్యక్షులు, కాంగ్రెస్ నాయకులు గోస్కుల సదయ్య. గోస్కుల సదయ్య మీడియాతో మాట్లాడుతూ, సుల్తానాబాద్ మండలంలోని కదంబాపూర్ గ్రామంలో అకాల భారీ వర్షాల కారణంగా గ్రామంలో వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి గ్రామంలో ఇల్లు ఇల్లు తిరుగుతూ ఇంటిలలో ఉన్న బావిలలో బ్లీచింగ్ పౌడర్ వేయడం జరిగింది. స్వచ్ఛ శుక్రవార కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించాము. ప్రజలందరూ ఇంటి పరిసరాల ప్రాంతాలను శుభ్రంగా ఉంచుకోవాలని, లేని యెడల అంటువ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రజలు జాగ్రత్తలు పాటించి స్వచ్ఛత కూడా తప్పకుండా పాటించాలని మాజీ రైతు సమన్వయ సమితి అధ్యక్షులు, కాంగ్రెస్ నాయకులు గోస్కుల సదయ్య అన్నారు. వర్షాలు పడుతున్నాయి కాబట్టి ప్రజలు తప్పక జాగ్రత్తలు పాటించాలని గ్రామ ప్రజలందరినీ కోరారు. ఎలాంటి అంటువ్యాధులు రాకుండా ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాలని అన్నారు.